కాకినాడ సిటీ నియోజకవర్గ తెలుగుదేశం, జనసేన, బిజెపి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి వనమాడి కొండబాబు స్థానిక ముప్పై మూడవ డివిజన్ నందు కొత్తపేట మార్కెట్, కామేశ్వరి నగర్ తదితర ప్రాంతాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా సూపర్ సిక్స్ సంక్షేమ పథకాల కరపత్రాలను పంపిణీ చేసి సైకిల్ గుర్తుపై ఓటు వేసి తనను గెలిపించాలని కోరారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు సంక్షేమ పథకాలతో పాటు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం వర్తిస్తుందని, ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలతో పాటు పెన్షన్ నాలుగు వేలు ఇస్తామని అన్నారు. అన్నా క్యాంటీన్ ని జగన్ రెడ్డి తీసేసి ఎంతో మంది పేద కార్మికుల పొట్ట కొట్టాడని, మళ్లీ అన్నా క్యాంటీన్ పునరుద్ధరిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
గొప్ప విజయాన్ని సాధించబోతున్నాం. ప్రజలు ఆదరిస్తున్నారు. ఈ రోజున కాకినాడ ప్రజలు కూటమి ప్రభుత్వం రావాలి, కొండబాబు నెగ్గాలి, పార్లమెంట్ అభ్యర్థి శ్రీనివాస్ నెగ్గాలని కోరుకున్నారు అందరూ కూడా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చూస్తారు, ఐదు సంవత్సరాల పరిపాలన, అస్తవ్యస్త పాలన, అవగాహన లేని ముఖ్యమంత్రి, అనుభవం లేదు, కేవలం దోచుకోవడం దాచుకోవడం తప్ప ప్రజల కోసం పనిచేయలేదు అన్నది తేట తెలివైంది అందరూ కూడా. ఈరోజు ఈ ఐదు సంవత్సరాలు నిరుద్యోగం పెరిగిపోయింది, నిత్యావసర రేట్లు పెరిగిపోయినాయి, ప్రజలకు భారం అయిపోయింది ఈ ప్రభుత్వం. అనుభవం లేని ప్రభుత్వం, అవగాహన లేని ప్రభుత్వంగా భావించారు ఈ రోజు ప్రజలు కూడా. మేము ఎక్కడికి వెళ్ళినప్పుడు కూడా అన్ని వర్గాల ప్రజలు ఆదరిస్తున్నారు ఈరోజు. ఇప్పుడు ఉదాహరణకి ఇక్కడ ముస్లిమ్స్ ఉన్నారు, దానికి మైనార్టీ కార్పొరేషన్ ఉండేది. మైనార్టీ కార్పొరేషన్ ద్వారా ఎంతో మంది పేదవాళ్ళకి సహాయం చేస్తాం, ఎంతో మందికి. అదేవిధంగా ముస్లిమ్స్ కి కుట్టి మిషన్ ట్రైనింగ్ ఇచ్చి కుట్టి మిషన్లు ఇచ్చేవాళ్ళం, రంజాన్ తోఫా ఇచ్చేవాళ్ళు, పెళ్లి కానుక ఇచ్చేవాళ్ళం. అవన్నీ లేవని వాళ్ళే చెప్తున్నారు ఈ రోజున. అదే బీసీలు ఉన్నారు, బీసీ కార్పొరేషన్ ద్వారా లోన్లు ఇచ్చేవాళ్ళు, ఎస్సీలు ఉంటే ఎస్సీ కార్పొరేషన్ ద్వారా లోన్లు ఇచ్చేవాళ్ళు, అది మైనార్టీస్కి ఇచ్చేవాళ్ళు. అలాగే అన్ని వర్గాల ప్రజలకి ఆర్థికంగా సాయం చేస్తాం. ఈ ప్రభుత్వంలో అటువంటిది ఏమీ లేదు. ఎటువంటి భారం పడకుండా చూసాం, ఆర్థిక సాయం చేయకుండా చేయడమే కాకుండా భారం పడకుండా చూసాం. ఈరోజు ఫీజు రింబర్స్మెంట్ డైరెక్ట్ గా స్కూల్స్ కి ఇచ్చేవాళ్ళు మేము. ఇది స్కూల్లో ఫ్రీగా పిల్లల్ని చదివించేవాళ్ళు. అమ్మఒడి పేరు చెప్పి ఎంతమంది ఉంటే అంతమంది ఫ్రీగా చదివించేవాళ్ళు పిల్లల్ని. ఈయన అమ్మఒడి అని చెప్పి డబ్బులు ఇచ్చి ఒక పిల్లలకి ఇస్తున్నాడు, మిగతా వాళ్ళకి ఇవ్వట్లేదు. ఇద్దరు పిల్లలు ఉంటే లేదు, ఒకటికి ఒకరికి ఇస్తున్నాడు, ముగ్గురుంటే ఒకరికి ఇస్తున్నాడు, నలుగురుంటే ఒకరికి ఇస్తున్నాడు. అందుకే మా ప్రభుత్వం రేపు రాగానే ఎంత మంది పిల్లలు ఉంటే అంతమందిని తల్లికి వందనం పదిహేను వేలు ఇస్తారు, అంతమంది చదివించవచ్చు. అదేవిధంగా ఈరోజు గ్యాస్ రేట్లు పెరిగిపోయి ఇబ్బంది పడుతున్నారు, కొనుక్కోలేని పరిస్థితులు ఉన్నారు. గ్యాస్ సిలిండర్ మూడు ఫ్రీ, ఈరోజు సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీ. అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాలు దాటిన అక్క చెల్లెళ్ళందరూ కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తారు. అదేవిధంగా ఈ రోజు బస్సు ప్రయాణం చేయడానికి కూడా భయపడిపోతున్నారు ఈ రోజున రేట్లు పెరిగిపోవడం వల్ల. ఆడవాళ్ళందరికీ బస్ ఫ్రీ. అదేవిధంగా నిరుద్యోగం పెరిగిపోయింది. రేపు రాగానే మా ప్రభుత్వం రాగానే ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వడం జరుగుతుంది. ఆ ఇరవై లక్షల ఉద్యోగాల్లో కొంతమంది పిల్లలకు రాకపోవచ్చు. ఆ రాని వాళ్ళందరూ కూడా ఉద్యోగం వచ్చే వరకు కూడా మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇవ్వడం జరుగుతుంది ప్రతి నెల కూడా. ఆ విధంగా ప్రజలకి మేలు చేసే కార్యక్రమాలు పెట్టాము ఈ రోజున. అందుకే ప్రజలు ఆదరిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చినట్టు ఇచ్చి రేట్లు పెంచేసి ఈ రోజు ప్రజలకు భారం అయిపోయింది. మళ్ళీ మీ కూటమి ప్రభుత్వం రావాలి బాబు అని కోరుకుంటున్నారు అందరూ కూడా. ఈ రాష్ట్రం అంతా కాకినాడ ఒకటే కదండి, ఈ రాష్ట్రం అంతా అదే పరిస్థితి ఉంది. ఈ రోజు ఎక్కడ తెలుగుదేశం పోటీ చేస్తే అక్కడ సైకిల్ గుర్తు కొట్టేయాలని చూస్తున్నారు. ఎక్కడ జనసేన పోటీ చేస్తే అక్కడ గ్లాస్ గుర్తు కొట్టేయాలని చూస్తున్నారు. ఎక్కడ బీజేపీ పోటీ చేస్తే అక్కడ కమలం గుర్తు కొట్టేయాలని చూస్తున్నారు. ప్రజలు ఫిక్స్ అయిపోయారు ఈ రాష్ట్రంలో. కూటమి ప్రభుత్వం రావాలి, మన రాష్ట్రం బాగుండాలి, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి, అందరూ బాగుండాలని చెప్పి కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇస్తున్నారని మీ ద్వారా తెలియజేస్తున్నారు.